హాయ్ ఫ్రెండ్స్, నేను మీ swathi barisetti agriculture. ఏంటి ఇక్కడ కూర్చుంది అనుకుంటున్నారా? ఇగో మా ఇంట్లో ఉన్న చెట్టు కనకాంబరం చెట్లు అన్నమాట. ఎన్ని చెట్లు ఉండే ఫ్రెండ్స్, మీరు కూడా చూసిర్రు కదా, ఒక తోట లెక్క ఉండే ఇల్లు మొత్తం. అలాంటిది మొత్తం చెట్లన్నీ పోయి ఈ విధంగా బెందడిగా అయిపోయింది అన్నమాట. ఇప్పుడైతే నేను ఇగో చెట్లల్లో గడ్డి అయితే పీకుతున్నా. ఇక ఒంటరిగా ఖాళీగా కూర్చుంటే అసలు ఏం దోయట్లేదు, ఏదో తెలియని దేవులాట. మీ అమ్మ ఇంతకని ఇంటికాడున్న ప్రశాంతత లేదని వచ్చి చెట్ల కాడ కూర్చుంటే ఏదో తెలియని అనుభూతి. ఇవి కొద్దిగా చెట్లకి ఇట్లా పూలు పూసి కాయలు కాస్తే ఏదో తెలియని ఆనందం అనిపిస్తుంది కదా, నాకైతే అట్లనే ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే ఇగో మాకు చెట్లకైతే గడ్డి పీకుతున్నా, కనకాంబరం చెట్లు అన్నమాట ఇవి. ఇగో కనకాంబరం చెట్లు ఒకటి రెండు మూడు నాలుగు కనకాంబరం చెట్లు అయితే ఉన్నవి ఫ్రెండ్స్ మా ఇంట్లో. నాలుగు కనకాంబరం చెట్లు, ఒక్క నందివర్ధన చెట్టు అయితే ఉంది. ఇగో నందివర్ధన చెట్టు కొట్టేసిన మళ్ళీ ఇగురు వస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో ఏమేమి కూరగాయ చెట్లు ఉన్నాయి మొత్తం అవి చూపిద్దాం అనుకుంటున్నా. అంటే అంతగానం పెట్టినాం కానీ మొలవలేదు ఎండలకి. ఇది వచ్చేసి సొరకాయ చెట్టు అన్నమాట ఫ్రెండ్స్, నల్ల సొరకాయ అంటారు కదా, నేనైతే నల్ల సొరకాయ అనుకుంటున్నా. ఇది గంగబాయిల కూర అంటారట్టుంది. సిటీలో మాత్రం బాగా కొంటారు వీటిని, కానీ మేము పల్లెటూరులో మాత్రం ఫ్రీగా మొలుస్తుంది కాబట్టి తినం. పైసలు పెట్టి పైసలు పెట్టి కొనుక్కొని తినేదాన్ని అయితేనే ఎగబడి ఎగబడి కొనుక్కుంటాం. ఇంట్లో మొలిస్తే ఈ విధంగా లెక్క చేయకుండా పీకేస్తాం. నేనే కాదు ఎవరైనా అంతే అన్నమాట, ఎందుకో ఇష్టం అనిపించదు. ఇప్పుడైతే ఇగో గడ్డి పీకుతున్నా మొక్కలల్లా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒకటి చూపిస్తా మీకు, ఇదేం చెట్టు అనుకుంటారు మీరు? తీగ బారింది కదా, ఇదేం చెట్టు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకో నేనైతే గడ్డి పీకుతున్నా. ఇంకో ఫ్రెండ్స్ మంచిగా ఇగో తీగ వారింది, ఈ విధంగా పూత అయితే పూస్తుంది. పూత పూసుకుంటా ఇగో కాయలు అయితే వేస్తుంది. నేనైతే ఇది ఏం చెట్టు అంటే బొంది కాకరకాయ చెట్టు అనుకుంటున్నా. మరి మీరు కూడా ఏం చెట్టు కామెంట్ చేయండి. బొంది కాకరకాయ చెట్టు అయిందనుకో రెండు చెట్లు ఉండాలి, ఆడ చెట్టు మగ చెట్టు. రెండు చెట్లు ఉంటేనే అది కాయలు కాస్తుంది. ఒక్క చెట్టు ఉంటే అయితే అది అస్సలు కాయలు కాయదు, పూత పూసిపోతుంది. మరి ఇప్పుడు మా ఇంట్లో అయితే ఒకటే చెట్టు ఉంది, మేము వేయలేదు, అదే పడ్డది. ఇగో సొరకాయ చెట్టు, ఈ చెట్టు రెండు కలబోసినాయి అన్నమాట. సొరకాయ చెట్టు దబ్బున ఎదుగుతుంది. ఈ చెట్టు మీదకి పాకుతుంది చూడండి అప్పుడే పందిరి.
ఈ విధంగా గడ్డి అయితే పీకుతున్నా. ఇంటికాడ ఉంటే ఏం దోయట్లేదు ఫ్రెండ్స్, ఏదో పోగొట్టుకున్నాను ఫీలింగ్. ఎప్పుడు పని పోవాలనో ఏమో. ఇప్పుడు ఇంకో చెట్టు చూపిస్తా. ఇది వచ్చేసి అవపడుతుందా ఫ్రెండ్స్? ఇంకో ఇది ఇలా కాకర చెట్టు అన్నమాట. కాకరకాయ చెట్టు. మనం కూరగాయలు తీసుకొస్తే పండు పండుతాయి కదా, అవి ఇటు తెంపి ఇసిరేసిన అన్నమాట. చి తెంపి కాదు, పండు పండితే ఇటు ఇసిరేసిన, అవి చెట్లు అయితే మొలిచినవి. ఇంటి మందం కాసిన నయం కదా. ఇది వచ్చేసేమో గుమ్మడికాయ చెట్టు అట్టుంది. మొన్న ఇంట్లో ఫంక్షన్ అయింది కదా, గుమ్మడికాయలు కొట్టేసినాం కదా, అవైతే మంచిగా ఇత్తులు పడి ఈ విధంగా చెట్టు అయితే మొలిచింది. అన్నీ ఒక దగ్గరనే అయినవి. ఇవేమో పెద్దవి, అమ్మ ఆకులు ఏమంటే కమ్మేస్తవి. కాకరకాయ చెట్టు ఎదగనిస్తుందో ఎదగనియదో. ఇంకో కంది చెట్లు కూడా ఉన్నవి చూడండి ఫ్రెండ్స్, అవపడుతున్నాయా కంది చెట్లు, పెసర చెట్లు. ఇది వచ్చేసి మల్లె చెట్టు అన్నమాట. మల్లె చెట్టు పూలు అయితే పూస్తూనే ఉంది, పూలు పూస్తుంది కానీ ఇంట్రెస్ట్ లేదు పెట్టుకోవడానికి. మంగళవారం ఒక్కనాడు మనకి ఇంట్లో పూలు ఉంటే చాలు దేవుని పూజకు. ఇక ఇగో ఈరోజైతే వాతావరణం మబ్బులనే పడుతుంది. ఆల్రెడీ నాలుగు జల్లులు వచ్చిపోయినవి. అంటే అవి పెసర జల్లులు అంటారు కదా, పెసరకాయ జల్లులు, ఆ విధంగా వచ్చి పడిపోతున్నవి. ఊర్రటిగా వర్షం వస్తే బాగుండు. చూపిస్తా మిగిలిన చెట్లను కూడా. ఇప్పుడైతే చెట్లలో గడ్డి పీకుతున్నా. ఇంతవరకు ఒక సెట్ అయితే ఇక్కడ మొత్తం అమ్మ కంది చెట్లు మొలిచింది. ఇంట్లో కనీసం పప్పు మందం పండినా చాలని అమ్మ ఆడాడ కంది చెట్లు అయితే మొలిచినవి, మంచిగానే మొలిచినవి. ఇది వచ్చేసి దొండ చెట్టు. ఇగో పందిరైతే ఎక్కుతుంది ఇప్పుడే. నేను వేసిన మందార చెట్లు ఇవి. మందార చెట్లు, కంది చెట్లు, చామంతి చెట్టు, చిట్టి చామంతి, మల్లె చెట్టు, సుక్క మల్లె, ఇవి కూడా గుమ్మడికాయ చెట్లు అన్నమాట. ఇది కొట్టే గుమ్మడికాయ. అవేమో సన్నజాజి చెట్టు అయితే తీసుకొచ్చేసిన. ఇంకా మా ఇంట్లో అయితే ఈ చెట్లు ఉన్నవి. మరి మీ ఇంట్లో ఎన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయో కామెంట్ చేయండి. బాయ్.